ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం నుండి అసెంబ్లీ సమావేశాలు ఆరంభం కానున్నాయి. పైగా మాజీ సీఎం జగన్ తన ఎమ్మెల్యేలతో సమావేశానికి హాజరు కానున్నారన్న సమాచారం ఉండడంతో మరింత భద్రతను పెంచారు. వివరాలు ఇలా ఉన్నాయి. సోమవారం నుండి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు భారీ భద్రత కల్పించనున్నారు. పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించడంతో పాటు అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు శాసనసభ సెక్రటరీ జనరల్ సూర్యదేవర ప్రసన్నకుమార్ శనివారం సాయంత్రం బులెటిన్ విడుదల చేశారు. నాలుగు ప్రవేశ ద్వారాలను ఏర్పాటు చేస్తున్నట్లు ఈ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. నిర్దేశించిన వ్యక్తులు తప్ప ఇతరులు ఈ గేట్ల నుండి లోనికి రాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పాస్లు లేని వారిని కూడా లోనికి అనుమతించేది లేదని స్పష్టం చేశారు. ఈ నోటిఫికేషన్ ప్రకారం ఒకటో గేట్ నుండి కేవలం ముఖ్యమంత్రి, శాసనసభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్, శాసనమండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్, ఉప ముఖ్యమంత్రులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. రెండో గేట్ నుంచి మంత్రులకు, నాలుగో ద్వారం నుంచి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకు ప్రవేశం ఉంటుంది. మండలి చైర్మన్, శాసనసభ స్పీకర్, ముఖ్యమంత్రి పేషీల వద్ద కారిడార్లలో ఎవరిని అనుమతించేది లేదని పేర్కొన్నారు. సభ్యులు, మంత్రులకు ఉన్న గన్మెన్లు కూడా గన్మెన్ పాయింట్ ద్వారా ముందుకు అనుమతించకుండా ఆంక్షలు విధించారు. శాఖల నుంచి వచ్చే సిబ్బంది కూడా ఎక్కడ పడితే అక్కడ తిరగకుండా ఆంక్షలు ఉంటాయని పేర్కొన్నారు. సభ్యులు తమ సొంత ఆయుధాలను కూడా సభా ప్రాంగణంలోకి తీసుకురాకూడదని స్పష్టం చేశారు. వారి ఆయుధాలను తీసుకువస్తే వాటిని సభ్యుల సర్వీస్ కౌంటర్ వద్ద ఏర్పాటు చేసిన బెల్ ఆఫ్ ఆర్మ్స్లో డిపాజిట్ చేయాలని నిర్దేశించారు. అలాగే బ్యానర్లు, లాఠీలు, కర్రలు, ప్లకార్డులు, విజిల్స్ వంటివి కూడా పూర్తిగా నిషేధిస్తున్నట్లు అందులో స్పష్టం చేశారు. సభలో సభ్యులు స్లోగన్లు ఇవ్వడం, పాంప్లెట్లు, ఇతర కాగితాలను ప్రదర్శించడం పైన నిషేధం విధించారు. శాసనసభ, శాసన మండలి పరిధిలో సమావేశాలు, ఊరేగింపులు, ధర్నాలు, పికెటింగ్లపైన నిషేధాన్ని విధించారు. శాసనసభ సమావేశాల సందర్భంగా శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు ఎవరూ సందర్శకులను తీసుకురాకూడదని కూడా నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల భద్రతాపరమైన సమస్యలు ఉత్పన్నమవుతాయని బులెటిన్లో పేర్కొన్నారు. సభ్యులు తమ పీఎస్, పీఏ వంటి వ్యక్తిగత సిబ్బందిని కూడా సభా ప్రాంగణానికి తీసుకురావద్దని స్పష్టం చేశారు. సమావేశాలను కవర్ చేసేందుకు వచ్చే మీడియాను కూడా కుదించే చర్యలు తీసుకున్నారు. గత సమావేశాల కన్నా కూడా తక్కువగా పాసులు ఇవ్వాలని నిర్ణయించారు. ఇదిలా ఉండగా సోమవారం నుండి ఆరంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకు మాజీ సీఎం జగన్ ఆయన ఎమ్మెల్యేలతో హాజరు కానున్నట్లుగా సమాచారం ఉంది. దీంతో సమావేశాలపై ఉత్కంఠ నెలకొని ఉంది.